ఏపీ పీసీసీ చీఫ్ sharmila దంపతులు C M Chandrababu, deputy C M Pawan Kalyan పై సోషల్ మీడియాలో దారుణమైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని నర్సరావుపేటలో మరో కేసు నమోదైంది. శ్రీరెడ్డిపై నర్సరావుపేట వన్ టౌన్ పీఎస్లో జిల్లా congress నేతలు ఫిర్యాదు చేశారు. పల్నాడు జిల్లా congress పార్టీ అధ్యక్షుడు అలెగ్జాండర్ సుధాకర్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సంబంధించిన సోషల్ మీడియా ముఖ్య సభ్యులైన సజ్జల భార్గవరెడ్డి, అలాగే వర్రా రవీందర్ రెడ్డి, అలాగే శ్రీరెడ్డి, సినీ నటిగా ఉన్న శ్రీరెడ్డి, వీరంతా కూడా మొదటి నుంచి కూడా వారి పార్టీ విధానాలను ఎవరైనా వ్యతిరేకిస్తూ ఎవరైనా విమర్శిస్తే వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద పడి అసభ్య పదజాలం ఉపయోగిస్తూ వారిని మానసికంగా కృంగదీసే పనిలో వారు ఉన్నారు. అలాగే గత జనవరిలో శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఏపీసీసీ అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆమె మీద కూడా సొంత చెల్లెలను కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క సోషల్ మీడియా సైకో సైన్యాన్ని ఉపయోగించి ఆమె మీద అనేక రకాల అక్రమ సంబంధాలు అంటగట్టడం, అలాగే ఆమెను మానసికంగా మనోవేదనకు తీవ్ర వేదనకు గురయ్యేలాగా చేశారు. అయితే ఆ రోజున మేమెవరమన్నా స చర్యలు తీసుకుందామని చెప్పి పోలీస్ స్టేషన్ పోలీసులను అప్రోచ్ అయితే ఎవరు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడానికి సుముఖత చూపలేదు. అందువల్ల మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున కొంతమంది పోలీసులు తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు కాబట్టి ముందు పోలీస్ స్టేషన్లో నిన్న sri reddy గారి మీద, అలాగే సజ్జల భార్గవరెడ్డి, రవీందర్ రెడ్డి వీళ్ళందరి మీద కూడా రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అయితే అది చర్యలు తీసుకొని పక్షంలో మేము కోర్ట్ ఆఫ్ లాను ఆశ్రయించి ప్రైవేట్ కంప్లైంట్ కూడా కోర్టులో ఫైల్ చేసి వారిని అరెస్ట్ చేసే వరకు కూడా పోరాటం చేస్తాము. ఎందుకంటే ఈ రోజున ఒక్క షర్మిలారెడ్డి గారు ఒక్కలే కాదు బాధ్యులు బాధితులు ఎంతోమంది వారి బాధితులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అలాగే స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సైకో సైన్యానికి బాధితులుగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వీరి మీద కఠిన చర్యలు తీసుకొని వారి మీద వారిని శిక్షించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని పక్షంలో మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వారికి బుద్ధి చెప్తామని చెప్పి పల్నాడు జిల్లా congress పార్టీ తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జై congress.